ఇది చాలా యూనిక్ అనిపించింది, ఎందుకంటే ఇక్కడ చూస్తే మొత్తం సీషెల్స్లో ఉన్న షెల్స్ ఉంటాయి కదా, అవి మొత్తం డెకరేట్ చేసి పెట్టారు. అందరికీ నమస్కారం, ఎలా ఉన్నారు? నిన్న చూసే ఉంటారు, మేము Seychelles ట్రిప్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసేసి రిటర్న్ madagascarకి వచ్చాము. సత్య కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి వాడికి అర్థమైపోయింది ఇంటికి వచ్చామని చెప్పి. అలాగే వచ్చాము కదా, 10 days లేము కదా, సో మొత్తం ఫ్రిడ్జ్ అదంతా మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళామన్నమాట. సో నో వెజిటేబుల్స్, ఇంకేం లేవు. గ్రాసరీ అంతా ఎక్కడికైనా వెళ్తే ముందే గ్రాసరీ ప్లాన్ చేసుకొని ఫినిష్ చేసేస్తామన్నమాట, ఏది స్పాయిల్ అవ్వద్దు అని చెప్పి. అలాగే ఇవాళ మా నాని కూడా వచ్చేసింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి బిజీ బిజీగా సత్య బట్టలన్నీ క్లీన్ చేసేసి ఉతికేసి ఐరన్ అదంతా చేస్తుంది. అందుకే సత్య నా దగ్గర ఉన్నాడనమాట. సో మనమైతే గ్రాసరీ కొనాలి. ఇవాళ వచ్చేసి వెజిటేబుల్స్ అదంతా ఏం లేవు కదా, సో నేను వెళ్ళి ఫస్ట్ అయితే అవన్నీ కొంటాను. అలాగే మేము కొన్ని యునీక్ థింగ్స్ Seychelles నుంచి కొన్నామన్నమాట. యునీక్ థింగ్స్ ఏవైతే మాకు నిజంగానే ఇక్కడ దొరకవు, ఈ సిషెల్స్లోనే దొరుకుతాయి అనే థింగ్స్ అయితే మేము కొన్నాము. కొన్ని మా హస్బెండ్ కొన్నారు, కొన్ని నేను కొన్నాను. అవి నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. అక్కడైతే చాలా రష్ రష్గా ఉంది కదా, సో చూపించలేదు. ఇవాళ అయితే చూపిస్తాను అన్నీ ఏమేమి కొన్నాము. డ్రెస్సెస్ అదంతా ఏం కొనలేదు, చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పి. కొన్ని ఎక్స్పెన్సివ్ స్టఫ్ కొన్నాము, ఎందుకంటే అవి యూనిక్, అక్కడే దొరుకుతాయి అని చెప్పి అవి కొన్నామన్నమాట. సత్య చూడండి, ట్రైపాడ్ కావాలంట. నువ్వు వ్లాగ్ చేస్తావా మమ్మీ? హాయ్ అందరికీ చెప్పు నాన్న సత్య. హాయ్ అందరికీ, హాయ్ అందరికీ చెప్పు మమ్మీ. సో అలాగే తొందరగా వెళ్ళి ఫస్ట్ గ్రాసరీ అదంతా కంప్లీట్ చేసేసి ఇంకా మొత్తం హౌస్ అంతా క్లీనింగ్ అదంతా చేయించాలండి. మా మేడ్ అయితే ఎక్కడికో ఊరికి వెళ్ళిపోయిందంట, మండే వస్తుందంట. సో నేను బాబుతో చాలా కష్టమే. సో ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి ఏవైతే చాలా ఇంపార్టెంట్ ఉన్నాయో అవి చేస్తున్నాను. మండే నుంచి ఇంకా మొత్తం డీప్ క్లీనింగ్ అదంతా చేయిస్తానమాట. సో ఇవాళ వచ్చేసి మనం ఇవాళ అయితే వ్లాగ్ స్టార్ట్ చేద్దాము. ఇంకా 12 అవుతుంది. నిన్న ఫుల్ మంచి డిన్నర్ కేశికా గారు చేశారనమాట. సో మంచి డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేసి పడుకున్నాము. ఇవి చూస్తున్నారండి ఎమిరేట్స్ వాళ్ళు. ఇవి వెళ్ళేటప్పుడు ఇంకా రిటర్న్ వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్న ఏరోప్లేన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఈ ఏరోప్లేన్స్ ఇచ్చారు. దాని తర్వాత ఇది నేను చెప్తాను, స్ప్రింగ్ ఇలా చేసి ఇలా చేస్తే ఇది ఆటోమేటిక్లీ వెళ్తుంది. నాకు చాలా క్యూట్ అనిపించింది. సో సత్య ఆడుకుంటున్నాడు అనమాట అవే ఎమిరేట్స్ వాళ్ళు. ఎమిరేట్స్ వాళ్ళు చాలా యూనిక్ యూనిక్ గిఫ్ట్స్ అయితే ఇస్తారండి. నిన్న ప్లేన్లో ఉన్నప్పుడు ఫోటో కూడా దిగాము నేను సత్య, అది నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఆ ఫోటో ఇక్కడ పెడతాను చూడండి. సో ఫోటో తీశారు. దాని తర్వాత ఇవి క్యూట్ గిఫ్ట్స్, తర్వాత కిట్ కూడా ఇచ్చారు. ఈ కిట్లో ఏమి ఇచ్చారో అది చూద్దాం మనం. ఈ కిట్ ఇచ్చారండి. ఈ చూస్తున్నారు కదా ఒక ప్యాకెట్, ఇందులో ఏమేమి ఉంది, ఏం యూజ్ చేయలేదు, ఎందుకంటే 2 hours ఫ్లైట్లో ఇవన్నీ అవసరం ఉండవు. డైరెక్ట్ లాంగ్ ఫ్లైట్ ఉంటే కంపల్సరీ మనకు అవసరం ఉంటుంది. ఇది వచ్చేసి డైపర్ ర్యాష్ క్రీమ్ అంట, Calming formula with zinc oxide, Bebe Nature అని ఒక బ్రాండ్ అనుకుంటా. సో జస్ట్ 10 గ్రామ్ క్రీమ్ చిన్నది. మనం జస్ట్ ప్లేన్లో బేబీ డైపర్ అదంతా చేంజ్ చేసినప్పుడు డైరెక్ట్ పెద్ద క్రీమ్ యూస్ చేయలేం కదా, సో చాలా యూస్ఫుల్ అవుతుంది. తర్వాత వచ్చేసి చిన్న స్పూన్, క్యూట్ ఉంది కదా, చిన్న స్పూన్ ఉంది. సత్య ఇంకా తినడం స్టార్ట్ చేయలేదు కానీ 6 months plus బేబీకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఇదేంటిది, what is this mummy? ఇది చాలా ఇంపార్టెంట్ అండి నిజంగా. చాలా ఎయిర్లైన్స్ ఇవి ఇవ్వవు, కానీ ఇది వచ్చేసి క్లాత్ చూస్తున్నారు కదా, మనం బేబీ చేంజ్ చేస్తాం కదా వాష్రూమ్ బాత్రూమ్కి వెళ్ళేసి ఫ్లైట్లో, అక్కడ బేబీ చేంజింగ్ స్టేషన్ ఉంటుంది కదా, అది డర్టీ ఉంటుంది, చాలామంది క్లీన్ చేయరు. సో అలాగే మనం ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి బేబీ వైప్స్ ఇచ్చారు, బేబే న్యాచురల్, అది ఒక బ్రాండ్ అనుకుంటా. 100% biodegradable and natural ingredients ఉంటాయన్నమాట. Made of pure water and aloe vera. ఇది చాలా యూస్ఫుల్ కూడా కదా. హాయ్ మామ, హాయ్ మామ. ఇదేంటి, ఇది వచ్చేసి మనం చేంజ్ చేశాక, బేబీని చేంజ్ చేశాక డర్టీ డైపర్ పెట్టడానికి ఒక పాలిథిన్ ఇచ్చారనమాట. అలాగే ఒక బిబ్ ఇచ్చారనమాట. ఇలా మనం పెడతాం కదా బేబీని, ఇలా పెడతాం కదా, అది ఇచ్చారనమాట. సో ఒక ఫుల్ అన్ని బేబీకి ఏదైతే నెససరీ ఉన్నాయో థాట్ఫుల్గా ఒక బ్యాగ్లో, ఇలా బ్యాగ్లో పెట్టేసి ఇచ్చారు. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇగో ఎమిరేట్స్ అని చెప్పి చిన్న బేబీ ఫోటో, అలా చిన్న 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 babies, every religion baby photo పెట్టారనమాట అండి.
ఇగో అండి చెప్పాను కదా నేను చూపిస్తాను ఏమేమి యూనిక్ థింగ్స్ మేమైతే Seychellsలో కొన్నామని చెప్పి. సో ఇదంతా డిస్ప్లే అయితే పెట్టాను. ఎందుకు చూపిస్తానంటే అండి నేను చెప్పాను కదా మేము అక్కడికి వెళ్ళి ఏమేమి యూనిక్ థింగ్స్ కొన్నామో అదంతా చూపిస్తానని చెప్పి. సో అలాగే ఇదంతా అయితే డిస్ప్లే చేస్తున్నాను ఇక్కడ. అలాగే ఎందుకు కొంటామంటే ఆ ప్లేస్కి ఉన్న లోకల్ యూనిక్ థింగ్స్ మనకి మళ్ళీ మళ్ళీ Seychellesకి వెళ్ళాం కదా, ఒకేసారి వెళ్ళాము. సో అలాగా అక్కడ ఉన్న లోకల్ థింగ్స్ ఎప్పుడైనా మేము ట్రావెల్ చేసినప్పుడు అక్కడ ఉన్న లోకల్ థింగ్స్ కంపల్సరీగా కొంటాం అనమాట, ఒక మెమొరీ లాగా. తర్వాత మాకు ఇష్టం కూడా ఇంట్లో డిస్ప్లే చేయడం, అదంతా బ్యూటిఫుల్ డెకరేషన్ అదంతా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుంటాము. అలాగే నేను మీకు చూపిస్తున్నాను, ప్రైజెస్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో జస్ట్ ఒక ఐడియాకి. ఫస్ట్ అయితే ఇది చూస్తున్నారు కదా, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నిన్న డ్యూటీ ఫ్రీలో మా హస్బెండ్ కొన్నారు. ఇది వచ్చేసి ఒక లిక్కర్ బాటిల్ లాగా ఉందండి. స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో మీరు 2 2 లిక్కర్ పెట్టొచ్చు ఒకేసారి, అంటే బయట ఒకటి, ఇంకా లోపల పైప్ లాగా చూస్తున్నారు కదా, సో లోపల ఒకటి, అలాగే 2 ట్యాప్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇది చాలా యూనిక్ అనిపించింది. ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు, గెస్ట్ వచ్చినప్పుడు డిస్ప్లే అంటే వాళ్ళకి సర్వ్ చేయడానికి చాలా బాగుంటుందని చెప్పి ఇలా కొన్నారు. సో ఇది వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ పడింది, చాలా బాగుందని చెప్పి కొన్నారు. సో ఇది వచ్చేసి Seychelles రూపీస్లో 1500 Seychelles రూపీస్. మీరు కన్వర్ట్ చేసి నేను స్క్రీన్లో పెట్టేస్తాను చూడండి. సో ఇదైతే కొన్నాము. ఇగో చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తాను మీకు, స్క్రీన్లో క్లియర్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టిష్యూ పేపర్ పెట్టిన బాక్స్ అన్నమాట. ఇది చాలా యూనిక్ అనిపించింది, ఎందుకంటే ఇక్కడ చూస్తే మొత్తం సీషెల్స్లో ఉన్న షెల్స్ ఉంటాయి కదా, అవి మొత్తం డెకరేట్ చేసి పెట్టారు. మొత్తం ఇక్కడ ఈ రెక్టాంగిల్ షేప్లో కూడా మొత్తం షెల్స్ పెట్టారు. చూస్తే చిన్న చిన్న షెల్స్, తర్వాత డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ షెల్స్ ఏవైతే మనకి బీచెస్లో దొరుకుతాయి అలా పెట్టారు. ఇది చాలా యూనిక్ అనిపించింది. ఇది వచ్చేసి నాకు తెలిసి 250 Seychelles రూపీస్ అయితే. ఎందుకంటే ఈ కొబ్బరికాయ వచ్చేసి కొబ్బరికాయ కాదు, లోపల షెల్ ఉంటుంది కదా, అది తీసేసి చిన్న హోల్ పెట్టారు. దీంట్లో లిక్కర్ పెట్టారనమాట. ఒక కైండ్ ఆఫ్ లిక్కర్, నేను చూసి చెప్తాను. రమ్ ఇన్ అ షెల్ వచ్చేసి 82 Seychelles రూపీస్ పడింది మాకు. సో ఇది కొన్నాము. చాలా యూనిక్ కదా, ఎవ్వరు కూడా గెస్ట్ చేయలేరు లోపల రమ్ ఉందని చెప్పి. సో చాలా యూనిక్ అనిపించింది. ఈ టాటాయిస్ లోకల్ మార్కెట్ వీడియో చూసే ఉంటారు. సో ఆ లోకల్ మార్కెట్ నుంచి ఈ టాటాయిస్ క్యాలెండర్ టాటాయిస్ కొన్నాము. ఇలా మనం డేట్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ Seychelles ఫ్లాగ్ ఉంది, టాటాయిస్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇక ఇది టీవీ టేబుల్ కోసం కొన్నామన్నమాట. అలాగే ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఏంటి గెస్ కూడా చేయలేరు. ఇది వచ్చేసి ఒక సోప్ అన్నమాట. కొబ్బరికాయ షేప్లో ఉన్న సోప్, మొత్తం షెల్ అదంతా ఉంది, ఇలా సోప్ని చేశారు. అలాగే లోపల ఒక చిన్న స్క్రబ్ కూడా ఇచ్చారు. సో మొత్తం సోప్ లాగా యూస్ చేసుకోవచ్చు, స్క్రబ్ కూడా చేయొచ్చు. సో చాలా చాలా స్పెషల్ అనిపించింది. ఇది వచ్చేసి Seychelles రూపీస్ 100 Seychelles రూపీస్కి నేను కొన్నాను. ఇది వచ్చేసి Seychelles ఫ్లాగ్ మ్యాగ్నెట్ అండి. ఇది వచ్చేసి నాకు 80 Seychelles రూపీస్లో నేను కొన్నాను అనమాట. Seychelles ఫ్లాగ్, తర్వాత కోకోదే మ్యాట్ వచ్చేసి ఇవి గ్లాసెస్ అండి. చిన్న చిన్న గ్లాసెస్ చూస్తున్నారు కదా, ఇవి లిక్కర్ గ్లాసెస్ అనుకుంటున్నాను. సో దీంట్లో Seychelles అని రాసేసి వీళ్ళు డెకరేట్ చేసి ఫ్లాగ్ పెట్టారు. ఇదంతా వచ్చేసి నాకు తెలిసి 50 Seychelles రూపీస్లో కొన్నట్టున్నాము. బ్యూటిఫుల్ కలర్లో ఉంది చూడండి. ఇదంతా మార్కెట్లో కొన్నట్టున్నాం. ఇది మా హస్బెండ్ మార్కెట్లో కొన్నారు. ఇదంతా చాలా బ్యూటిఫుల్ డెకరేషన్ అన్నమాట. ఇలా 4 కొన్నట్టున్నాము. అవును 4 కొన్నాము. ఇంకొకటి ఇది టాటాయిస్ పెట్టేసి Seychelles అని రాశారు కదా, ఇలా ఉంది.
అలాగే ఇంకా టూ గ్లాసెస్ కూడా కొన్నాము. ఈ గ్లాసెస్ ట్రాన్స్పరెంట్, కానీ ఇందులో మీరు ఒక కలర్ జ్యూస్ అయినా లేకపోతే లిక్కర్ అయినా పెడితే ఇందులో మొత్తం డిజైన్ ఉంది. కోకోనట్ ట్రీస్, తర్వాత బనానా ట్రీస్, అదంతా డిజైన్ ఉంది. సో మనం ఒక డిఫరెంట్ కలర్ లిక్విడ్ పెడితే అది హైలైట్ అవుతుంది అనమాట. సో చాలా స్పెషల్ గ్లాసెస్ అనమాట ఇవి. అలాగే నిన్న మీకు చూపించాను ఆల్రెడీ నెక్లెస్ నేను కొన్నాను కదా, ఇది ప్యూర్ సిల్వర్ నెక్లెస్ 56 యూరోస్ పడింది. సో ఇది స్పెషాలిటీ ఏంటంటే కోకోది మేయర్ లాకెట్ పెట్టేసి ఇలా పర్ల్స్ పెట్టారు. నాకు నిజంగానే చాలా బాగా అనిపించింది. సో ఇది నేను నా కోసం కొన్నాను అనమాట. అలాగే ఇంకొకటి పామ్ ట్రీలో ఉన్న లాకెట్ కొన్నాను. ఇది వచ్చేసి 46 యూరోస్ పడింది. ఇవి స్పైసెస్ ఎందుకు కొన్నానంటే, ఇగో ఇన్ని స్పైసెస్ కొన్నాము. ఎందుకు కొన్నానంటే ఇక్కడ అంతనానారివోలో ఉన్న ఇండియన్ షాప్స్లో అండి స్పైసెస్ నాకు అంతగా నచ్చట్లేదు. కానీ నేను అక్కడ కుకింగ్ చేశాను కదా, సో కుకింగ్ చేసినప్పుడు ఒక ట్రై చేద్దామని చెప్పి ఇలా కొన్నాను. ఇది వర్జీనియా గ్రీన్ గార్డెన్ అని మన తమిళోళ్ళు అమ్ముతూ ఉన్నారు అక్కడ. కానీ దీని టేస్ట్ చాలా చాలా బాగుంది. అంటే కొంచెం పెట్టినా కూడా ఫ్లేవర్ వస్తుంది. సో అలాగే ఈ different different spices, seasoning, chicken flavour seasoning, Miti అని బ్రాండ్ అనమాట. ఇది వచ్చేసి 55 Seychelles రూపీస్ పడింది. ఇది చికెన్ సీజన్ చేయడానికి. ఇది వచ్చేసి all in one non veg masala అండి. ఇది కూడా నాకు తెలిసి దీంట్లో అయితే మర్చిపోయాను ఇది ఎంత రేటు, ఇక్కడ రాయలేదు కూడా. తర్వాత ఇదంతా ఇది హిమాలయన్ పింక్ సాల్ట్. ఇది నేను కొనలేదండి, ఇదంతా మా హస్బెండ్ కొన్నారు. కానీ నాకు రేట్స్ ఇవన్నీ ఇక్కడ లేవు, అడిగి నేను దీంట్లో పెట్టేస్తాను మీకు. ఇది కూడా barbecue chicken herbs and spices, ఇది ఈ రెండు కూడా బార్బిక్యూది. సో ఇదంతా టోటల్ ఎంత అయిందో కూడా నేను మీకు స్క్రీన్లో పెడతాను. బీచ్కి వెళ్ళాం కదా, సో బీచ్కి వెళ్ళినప్పుడు అన్ని బీచెస్లో ఉన్న షెల్స్, డిఫరెంట్ డిఫరెంట్ షెల్స్, అంటే ఈ ప్యాకెట్లో అంటే మొత్తం షెల్సే ఉన్నాయి. ఇవన్నీ షెల్స్ మేము కలెక్ట్ చేసిన షెల్స్ తీసుకొచ్చామన్నమాట, సిషెల్స్లో ఉన్న షెల్స్. తర్వాత మేము వచ్చేసి దీన్ని కలర్ చేసి ఏమైనా డెకరేషన్ చేయొచ్చు దీంతో ఈజీగా. సో అలా అన్నమాట. ఇవన్నీ అయితే కొన్నాము. దీంట్లో మీకు చాలా యునిక్ గిఫ్ట్ ఏమనిపించింది, యునిక్ థింగ్ ఏమనిపించింది అది నాకు కామెంట్లో పెట్టి చెప్పండి. మీకు ఏం నచ్చింది ఇందులో, చాలా యునిక్గా ఏమనిపించింది. సో ఇదంతా అయితే మేము కొన్నాము. నార్మల్గా ఎవ్రీ ఇయర్ ట్రావెల్ చేసినప్పుడు ఒక బడ్జెట్ పెడతామన్నమాట అండి. ఆ బడ్జెట్ కన్నా 20% ఎక్కువే స్పెండ్ చేస్తాము. కానీ ఫస్ట్ ట్రిప్ Seychelles ఎంత ఎక్స్పెన్సివ్ అంటే ఈ ఫస్ట్ ట్రిప్లో మేము 50% అయితే ఎక్సీడ్ అయ్యాము, ఎందుకంటే అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇంకొకటి మిస్టేక్ ఏం చేసామంటే లాస్ట్ మినిట్ వరకు మేము సరేలే అయిపోతుంది బుకింగ్ అదంతా, ఇది ఆఫ్ సీజన్ సిషల్లో అనుకొని లాస్ట్ మూమెంట్ వరకు అంతగా సీరియస్గా తీసుకోలేదు. సో కొంచెం మేము ఎక్స్ట్రా పే చేసాము అని అనిపించింది. ఎందుకంటే మొన్న తలాసాలో రేట్స్, తర్వాత మేమున్న పామ్ సీషెల్లో రేట్స్, పామ్ సీషెల్లో ఇంకా తలాసా ఆల్మోస్ట్ ఒకటే రేంజ్లో అనిపించింది, కానీ పామ్ ఎక్కువ ఎక్స్పెన్సివే ఉంది. ఇంకా తలాసా ఇంకా దానికన్నా బెటర్ ఉండి కూడా దాని ప్రైస్ అఫోర్డబుల్ అనిపించింది. సో అలా చిన్న చిన్న మిస్టేక్స్, ఎప్పుడైనా మీరు Seychelles ప్లాన్ చేస్తే ముందే 2-3 మంత్స్ ముందే అన్నీ బుకింగ్ చేసేసుకోవాలి. అప్పుడు మీది అన్నీ ఈజీగా అంటే మీకు అర్థమైపోతుంది. ఎక్సీడ్ అయినా కూడా అంత 50% మాలాగా ఎక్సీడ్ అవ్వరు. సో ఇదంతా అయితే చూపిస్తున్నాను మీకు, జూమ్ చేసి అన్నీ చూపించి ఒక్కొక్క ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి.
ఇవన్నీ కాకుండా ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఎక్స్పెన్సివ్ థింగ్స్ తెప్పించారనమాట అండి. అదైతే నేను ఇక్కడ వీడియోలో చూపించలేను, అది వాళ్ళ పర్సనల్ కదా. అన్నీ కలిసేసి 1 lakh అయిందనమాట.
సత్య
అండి ఇప్పుడు వెళ్తున్నాము సూపర్ మార్కెట్కి. అన్ని వెజిటేబుల్స్ అదంతా కొనాలి. వీక్ స్టార్ట్ అవుతుంది కదా, మండే నుంచి ఇదంతా స్కూల్ ఆఫీసెస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్నీ క్లోజ్ ఉండేసరికి ఎవ్వరూ లేరు, టౌన్ మొత్తం ఖాళీగానే ఉంది. చాలా స్ట్రేంజ్ ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే అసలు ట్రాఫికే లేదు ఇక్కడ, ఎప్పుడూ ట్రాఫిక్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే వెళ్తున్నాము, అదంతా కొనేసి ఇంకా రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ వెజిటేబుల్ కుకింగ్ అదంతా స్టార్ట్ చేయాలి. ఈ రోజు అయితే వచ్చేసి మా హస్బెండ్ మొత్తం కుకింగ్ చేశారు, నేను క్లీనింగ్ చేశాను అనమాట. కానీ రేపటి నుంచి ఇంకా నేను అదంతా చూసుకోవాలి కూడా. సో మనం వెళ్దాము, ఏమేమి కొనాలి అదంతా కొనేసి ఇంకా వచ్చి ఇంకా అన్నీ సెట్ చేసి. చాలా మంది కనిపిస్తుంది పాప రియా ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది అని చెప్పి, కాదండి, రియా మల్టీలింగ్వల్ అనమాట. ఫ్రెంచ్ బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు మొన్ననే స్కూల్లో చాలా మంది మలగాసి ఫ్రెండ్స్ ఉన్నారేమో, మలగాష్ కూడా మాట్లాడుతుంది. నాకు నేనే షాక్ అయిపోతున్నా ఎక్కడి నుంచి నేర్చుకుంటుందని చెప్పి. నాకు తెలిసి స్కూల్లో నేర్చుకుంటుందేమో, కానీ ఫ్రెంచ్ కూడా చాలా బాగా మాట్లాడుతుంది. మీకు వినిపించలేదు కదా, ఒకసారి అడుగుదాము.
Supermarché.
Par supermarché, qu'est-ce qu'on va faire là-bas?
On va payer quelque chose.
On va payer quelque chose. Quelque chose comme quoi?
Je sais pas.
Tu sais pas. Dis bonjour à tout le monde.
Oui, je m'appelle Eva. Au revoir.
అండి వచ్చేసాము గ్రాసరీ షాప్కి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. నేను చెప్పాను కదా, ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు మేము ఏం చేస్తామంటే మొత్తం గ్రాసరీ అదంతా ఏదైతే పాడైపోయి గ్రాసరీ ఉంటుంది కదా, అదంతా మేము తీసేస్తామన్నమాట, ఫినిష్ చేసేసి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసి వెళ్తాము. ఎందుకంటే 10 days 12 days అలా ఫ్రిడ్జ్లో పెట్టలేము కదా. అలాగే మొత్తం ఖాళీ అయిపోయింది, ఏమీ లేవు. సో ఈరోజు అయితే ఏదో పిక్కల్, తర్వాత ఇంకా చిన్న చిన్నవి ఏదో ఉంటాయి కదా, దాంతో మేనేజ్ చేసామన్నమాట. ఇప్పుడు వెళ్ళి అన్ని గ్రాసరీ అదంతా కొంటాను, కొనేసి ఇంకా వెళ్ళిపోతానన్నమాట. అలాగే అక్కడ ఐలాండ్లో ఉంటే బ్యూటిఫుల్ క్లీన్ నీట్నెస్ అన్నీ కనిపించింది కదా, ఇక్కడ రాగానే మొత్తం ఆపోజిట్. ఒక 1 డే చాలా వియర్డ్ ఫీలింగ్ వస్తుంది. సో మనమైతే ఒక 1-2 డేస్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. అలాగే రియా మాట్లాడింది కదా ఫ్రెంచ్లో, నచ్చిందా మీకు? కామెంట్లో చెప్పండి. ఇదేంటిది పెష్ విక్స్ అనేది వ్యాక్స్ యాపిలా? వ్యాక్స్ యాపిల్ అనుకుంటా. ఇది అక్కడ కూడా దొరుకుతుంది కదా మనకి సీషెల్స్లో కూడా. ఇగో పెట్టుకో wax apple, whole packet. Cucumber, put it.
Yeah.
Take one lye.
Huh?
Take, put it. Onion,
I will take what?
tomato.
Tomato, tomato.
Tomato.
I will take tomato chapu.
Monsieur, c'est 4000?
Mama, Mama, everything you put it there. But this is the carrot and then for bite.
The chili, please. The small chilies, yes.
This is the chili. Green and red. No, green and orange.
What about the lemon? Buy the lemon. Take 4.
1, 2, 3, and finally it's 4.
C'est bon, c'est bon, c'est bon.
It's closed.
Tell.
This is an apple.
Which color?
Green.
Take two. Another one.
Mommy, I
No, it's the same.
అయిపోయిందండి షాపింగ్. ఇగో రియా, నువ్వు చూపించు ఏం కొన్నావు. రియా ఎప్పుడు షాపింగ్కి వచ్చినా ఏదో ఒకటి కొనిపిస్తుంది. సో అలాగే ఇవాళ ఒక చిన్న టాయ్ కొనింది. ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా. బాబుని కార్లోనే, బాబు పడుకుని పోయాడు సత్య, సో కార్లోనే వదిలేసి నానితో వచ్చాను. ఇంకా వెళ్ళిపోతున్నానండి. అరే అంతే అండి, ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ అయిపోయింది. ఈ వ్లాగ్ ఎక్కడి నుంచి ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి. చెప్పు, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
ఇంకా సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా సబ్స్క్రైబ్ చేయండి,
అన్నీ చేయండి. త్వరలో కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. Until then bye. Say bye.
Subscribe చేయండి బుబు.
Bye.